Audio Jungle.
ఈరోజు చాలా ఆనందం. గాజువాకలో ఉన్నటువంటి వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్స్, అసలు ఈ వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గొప్పతనం చెప్పాలి ఒకసారి. ఈ దేశంలోనే బాంబే తర్వాత విశాఖపట్నం నుంచే క్వాలిటీ వెల్డర్స్ వెళ్తుంటారు. క్వాలిటీ వెల్డర్స్ తయారు చేసినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా విశాఖపట్నం, ముఖ్యంగా గాజువాక ఆటోనగర్ ప్రాంతంలో ఉన్నదన్న సంగతి మీ ద్వారా నేను ప్రధానికంగా తెలియజేస్తాను. ఈరోజు ఆ వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఒక ప్రెసిడెంట్ గారు అయినటువంటి బాబు గారు బాబు గారు రావడం జరిగింది. వాళ్ళతో పాటు అనేక వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్ ఓనర్స్ కూడా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వారికి కష్టాలు ఉన్నప్పుడు నేను వాళ్ళకి అండగా ఉన్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వారు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా వారికి మేము అండగా ఉంటాం, వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తాం. ఇలాగ ఎక్కడికి వెళ్ళినా సరే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు పలుకుతూ అనేక మంది రావడం కూడా పార్టీలో చేరడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రజల్లో మాత్రం ఒకలాంటి ఆనందం, ఒక ఐదు సంవత్సరాల నుంచి అణచివేతకు గురయ్యాం, ఏదో ఒక తెలియనటువంటి ఆనందం వాళ్ళకి అందరిలో కనిపిస్తుంది. స్వేచ్ఛాలోకంలోకి మేము అడుగుపెట్టబోతున్నాం ఇంకో నెల రోజుల్లో అనే భావన కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి పల్లా నాయకత్వం. మిత్రులందరికీ స్వాగతం అండి. విశాఖపట్నం ఆటోనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి A P welding institute owners association అంతా కూడా మ్యాక్సిమం మాకు డెబ్బై ఎనిమిది మంది, ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ ఒక నాలుగైదు తప్ప అన్ని ఇన్స్టిట్యూట్లు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం బలం ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు భర్త గారి మీద ఉన్నటువంటి నమ్మకం, మా ఇన్స్టిట్యూట్ తాలూకా అవగాహన, మా మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఈ నాయకులు నాయకత్వం మాకు ఉపయోగపడుతుందని గ్రహించి నిన్న మీటింగ్ పెట్టుకొని ఇంచుమించు ఐదు వే ఐదు వందల మందితో బైక్ ర్యాలీ చాలా ఊరేంపు కూడా చేయడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు కూడా రేపు కాబోయే ఎమ్మెల్యే మన భావి తరాలకి ఎవరైతే ఇంపార్టెంట్ ఈ ప్రాంతానికని గ్రహించే ఓన్లీ మా ఇన్స్టిట్యూట్ ఓనర్స్ ఒక్కో ప్రాంతంలో కూడా ఒక ఇన్స్టిట్యూట్ ఓనర్ ఇంచుమించి వెయ్యి ఓట్లు వేయించే కెపాసిటీ ఉన్న ఓనర్లు అందరూ కూడా ఈరోజు వచ్చి ఈ కూటమి అభ్యర్థులకి మద్దతు ఇవ్వడం జరిగింది సార్. తప్పకుండా మా సేవలు ఉపయోగించుకొని రేపొద్దున్న ఈ నాయకత్వం వస్తే మా ఇన్స్టిట్యూట్ భవిష్యత్తు బాగుంటుందని ఈరోజు సంపూర్ణమైన మద్దతు మేము తెలపడం జరిగింది. మీ సపోర్టు ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, కంపల్సరీగా మా మీద అవగాహన ఉంది కాబట్టి ఆయన విజయం చేకూరిస్తే తప్పకుండా మాకు మా కోరికలు నెరవేరుస్తారని సంపూర్ణమైన విశ్వాసం మాకుందండి.